Hardeep Singh Nijjar ఓ వేర్పాటువాది, డ్రగ్స్ వ్యాపారి. అతడిపై ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. ఉగ్రవాదిగా గుర్తించిన ఆ వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఆ ఉగ్రవాదిని కెనడా ప్రధాని వెనకేసుకొచ్చారు. వేర్పాటువాదిని అమాయకుణ్ణి జస్టిన్ ట్రూడో తేల్చేశారు. అతడిని హత్య చేసింది భారతదేశమే అంటూ దుమ్మెత్తిపోశారు. తమకు సంబంధం లేదని ఢిల్లీ నెత్తి నోరు బాదుకున్నా పట్టించుకోలేదు. ఒక ఉగ్రవాది కోసం రెండు దేశాల మధ్య సంబంధాలు దాదాపు ట్రూడో తెంచేశారు. అయితే ఆ ఉగ్రవాది హత్యపైన ట్రూడోకు ఆ దేశ పోలీసులు షాక్ ఇచ్చారు. డ్రగ్స్ హవాలా కారణంగానే మరో దేశానికి చెందిన ఏజెంట్లు చంపేసినట్టుగా చెబుతున్నారు. ఇన్నాళ్లు నోరు పారేసుకున్న ట్రూడో ఇప్పుడు భారత్కు సమాధానమేం చెప్తారు? నిజ్జర్ను చంపిన దేశంపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? What the story?
Nijjar హత్యలో ట్రూడోకు షాక్ తగిలిందా? నిజ్జర్ హత్య వెనుక పాక్ హస్తం ఉందా? ట్రూడో గలీజ్ వ్యాపారానికి బ్రేక్ పడినట్టేనా? భారత్ కెనడా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు నెలకొన్నాయి. ఇరు దేశాల మధ్య వివాదానికి కారణమైన వ్యక్తి Hardeep Singh Nijjar. అతడు భారతదేశాన్ని ముక్కలు చేయాలన్న లక్ష్యంతో పనిచేసిన వేర్పాటువాది, ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని తీవ్రతరం చేసిన ఉగ్రవాది, ఖలిస్తానీ టైగర్ ఫోర్స్ కేటీఎఫ్ చీఫ్గా ఉన్నాడు. చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం యూఏపీఏ కింద కేటీఎఫ్ గ్రూప్ని భారత్ నిషేధించింది. రెండు వేల ఇరవైలో ఈ ఉగ్రవాదికి వ్యతిరేకంగా ఇంటర్పోల్ పలుమార్లు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. అయితే రెండు వేల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదిన కెనడాలోని సర్రేలో గురుద్వారా వెలుపల గుర్తు తెలియని వ్యక్తులు నిజ్జర్ను కాల్చి చంపారు. అయితే నిజ్జర్ హత్యపై కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో భారత్పై తీవ్రమైన విమర్శలు చేశాడు. నిజ్జర్ కేవలం ఒక కెనడియన్ పౌరుడని పేర్కొన్నారు. గొప్ప సిక్కు సంఘానికి చెందిన అత్యుత్తమ సభ్యుడని కితాబిచ్చాడు. కెనడా పౌరుడి హత్యలో భారత ప్రభుత్వ ఏజెంట్లకు సంబంధం ఉందని ట్రూడో ఆరోపించాడు. కెనడియన్ గడ్డపై కెనడా పౌరుడిని హత్య చేయటంలో భారత్ ప్రమేయం ఉందని ఆ దేశ ప్రధాని చెప్తున్నాడు. అసలు హర్దీప్ సింగ్ నిజ్జర్కు ఖలిస్తాన్తో ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడారు. కెనడాలో టెర్రర్ క్యాంపులు నడుపుతున్నాడని హర్దీప్ సింగ్ నిజ్జర్పై ఆరోపణలొచ్చాయి. ఈ సమాచారం అంతా ట్రూడో ప్రభుత్వానికి భారత్ అందించింది. దాని గురించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కెనడా కేవలం నో ఫ్లై లిస్టులో పెట్టింది. భారత్ను విచ్ఛిన్నం చేయటానికి యత్నించిన వ్యక్తికి ఇలాంటి చిన్న శిక్ష వేస్తారా? కేవలం నో ఫ్లై లిస్టులో ఉంచి చేతులు దులుపుకుంటారా అన్న ప్రశ్నలకు కెనడా సమాధానం చెప్పాల్సిందే. నిజానికి నిజ్జర్ ద్వంద్వ జీవితాన్ని గడిపాడు. పగలు ప్లంబరు, రాత్రి ఉగ్రవాదిగా పనిచేశాడు. కానీ ఈ వేర్పాటువాదిపై కెనడా మిత్రదేశాలు కూడా సానుభూతి తెలిపాయి. భారత్పై ఒత్తిడి పెంచేందుకు పశ్చిమ మీడియా ఇలాంటి కుట్ర సిద్ధాంతాలకు తెరలేపాయి. ఉగ్రవాదిని భారత్ చంపిందని కెనడా ఏమాత్రం చెప్పలేదు. ఇద్దరు పిల్లల తండ్రి ప్లంబర్ని భారత్ హత్య చేసిందని అప్పట్లో ఆరోపించింది. కెనడా చెప్తున్న దాన్ని బట్టి Hardeep Singh Nijjar అనే ఉగ్రవాది చాలా అమాయకుడని తేల్చేసింది. సాధారణ పౌరుడు అన్నట్టుగా కెనడా బిల్డప్ ఇచ్చింది. ఎంతసేపు భారత్పై విమర్శలు గుప్పించడానికి మాత్రమే నిజ్జర్ను అస్త్రంగా కెనడా ప్రధాని వాడుకోవడానికి ప్రయత్నించారు. ఈ విషయంలో భారత్ కెనడా మధ్య మాటల యుద్ధమే జరిగింది.
నిజానికి ఇరు దేశాలు దౌత్యవేత్తలను వెనక్కి తీసుకుని సంబంధాలను పూర్తిగా తెంచుకున్నాయి. అంతేకాదు, నిజ్జర్ హత్య విషయంలో ఖలిస్తానీ వేర్పాటువాదులు రెచ్చిపోయారు. కెనడాలోని భారత రాయబార కార్యాలయాలపై దాడులకు దిగారు. దౌత్య అధికారులను బహిరంగంగానే చంపేస్తామంటూ వార్నింగ్స్ ఇచ్చారు. కానీ ఈ విషయంలో కెనడా మౌనమే వహించింది. భారత్కు వ్యతిరేకంగా చర్యల్ని చేపట్టింది. సిక్కులను అణిచివేస్తోందంటూ ఆరోపించింది. అయితే నిజ్జర్ను భారత ఏజెంట్లే చంపేశారన్న కెనడాకు ఆ దేశ పోలీసులు షాక్ ఇచ్చారు. నిజానికి నిజ్జర్ హత్యలో పాకిస్తాన్ హస్తం ఉన్నట్టు తేలింది. తాజాగా పాకిస్తాన్ జాతీయుడు తారిక్ కియానీ ప్రింటింగ్ ప్రెస్పై దాడి జరిగినట్టు Royal Canadian Mounted Police R C M C దళాలు తెలిపాయి. అయితే దాడికి ఓ రసాయన పదార్థాన్ని వినియోగించినట్టు తెలుస్తోంది. ఈ దాడిలో భారీ నష్టం వాటిల్లింది. అయితే తారిక్ కియానీకి పాకిస్తాన్కు చెందిన నిఘా సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐతో సంబంధాలున్నట్టు కెనడా పోలీసులు గుర్తించారు. అయితే నిజ్జర్ హత్యకు వీరి ఆధ్వర్యంలోనే ప్లాన్ జరిగినట్టు తెలుస్తోంది. నిజ్జర్ హత్యలో కియానీతో పాటు అతడి సహాయకుడు ఐఎస్ఐ ఏజెంట్ రహాత్ రావు కీలకంగా వ్యవహరించారు. అయితే నిజ్జర్ను పాకిస్తాన్ ఐఎస్ఐ ఎందుకు హతమార్చింది అంటే దానికి కెనడా పోలీసులు ఇప్పుడు కొత్త విషయాన్ని బయటపెట్టారు. నిజానికి మాదక ద్రవ్యాల వ్యాపారంతో నిజ్జర్ కాలక్రమేణా కెనడాలోని సిక్కు కమ్యూనిటీలో శక్తివంతంగా మారారు. నిజానికి పంజాబ్ రాష్ట్రాన్ని భారత్ నుంచి వేరు చేయాలి అన్నది పాకిస్తాన్ ప్లాన్. అందుకే ఐఎస్ఐ నిజ్జర్ను ఎంచుకుంది. కానీ నిజ్జర్ ఈ మాదక ద్రవ్యాల వ్యాపారంతో ఎదగడంతో పాకిస్తాన్ మాట వినకుండా సొంతంగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. అంటే పాకిస్తాన్కు అనుకూలంగా పనిచేయటం మానేశాడు. ఇది పాకిస్తాన్కు మింగుడు పడలేదు. ఈ నేపథ్యంలోనే నిజ్జర్ను పాకిస్తాన్ నిఘా సంస్థ లక్ష్యంగా మార్చుకున్నట్టు తెలుస్తోంది. నిజానికి నిజ్జర్కు కూడా ఐఎస్ఐ గురించి బాగా తెలుసు. అందుకే ఎంతో అప్రమత్తంగా ఉండేవాడు. కెనడాలో నిజ్జర్ను సమీపించడం సాధారణ వ్యక్తులకు అసాధ్యంగా మారింది. అంతేకాదు, కెనడాలో ఐఎస్ఐకి చెందిన అనేక మంది మాజీ అధికారులున్నారు. వారిలో హవాల్దార్ నుంచి మేజర్ జనరల్ స్థాయి వరకు ఉన్నారు. అయితే ఎవరో మాజీ ఏజెంట్లకు నిజ్జర్ను చంపే పనిని అప్పగించి ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఏజెంట్ తారిక్ కియానీకి పాకిస్తాన్ రిపబ్లిక్ ప్లస్ అనే టీవీ ఛానల్ కూడా ఉంది. ఇక సర్రే సెంట్రల్లో ఫారెక్స్ వ్యాపారాన్ని రాహత్రావు నిర్వహిస్తున్నాడు. అంటే నిధులను ఒక దేశ కరెన్సీ నుంచి మరొక దేశ కరెన్సీకి మార్చే వ్యాపారం అన్నమాట. ఈ రాహత్రావు పాకిస్తాన్ మూలాలున్న కెనడియన్ కుటుంబానికి చెందినవాడు. ఇతడు హవాలా వ్యాపారాన్ని నడపటమే కాదు, కెనడా ప్రధాని ట్రూడో సభలకు పెద్ద ఎత్తున ప్రజలను తరలించే పని కూడా చేశాడు. తాజాగా నిజ్జర్ హత్యకు సంబంధించి రాహత్రావును కెనడా పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే కెనడా ప్రధాని మాత్రం అసలు విషయాన్ని ఇన్నాళ్లు దాచిపెట్టారు. పాకిస్తాన్ హత్య చేసినా కేవలం ఖలిస్తానీల మద్దతు కోసం బట్ట కాల్చి భారత్పై వేశాడు. నిజ్జర్ హత్యతో ట్రూడో ఆగలేదు. ఆ తర్వాత కెనడా ఎన్నికల్లోనూ భారత్ జోక్యం చేసుకుందంటూ నిందలు వేశాడు. అయితే ఆ దేశ దర్యాప్తు సంస్థలు మాత్రం భారత్ జోక్యం చేసుకోలేదంటూ తేల్చి చెప్పాయి.
ట్రూడో చెప్తున్న అమాయకమైన సాధారణ సిక్కు కుటుంబానికి చెందిన నిజ్జర్ హత్యలో పాకిస్తాన్ హస్తం ఉందని తేలింది. ఇప్పుడు కెనడా ప్రధాని తన మొహాన్ని ఎక్కడ పెట్టుకుంటారో? నిజ్జర్ హత్యను రెండు దేశాల సమస్యగా మార్చిన ట్రూడో దీనికి ఏం సమాధానం చెప్తాడో వేచి చూడాల్సిందే.